చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. సంప్రదించండి. Allied pain and pain management centre, Hyderabad.
Parliament ఎన్నికల నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షులను మార్పు చేసింది. కొన్ని జిల్లాలకు కొత్తగా జిల్లా అధ్యక్షులను నియమించింది. మన నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన జిల్లా అధ్యక్షులను మార్పు చేసింది. నిజామాబాద్ జిల్లాకు సంబంధించి బీజేపీ జిల్లా అధ్యక్షునిగా నూతన జిల్లా అధ్యక్షునిగా దినేష్ కులచారిని నియమించింది. dinesh kulachari కుటుంబ నేపథ్యం ఏంటి, వారు ఎక్కడ చదువుకున్నారు, ఎంతమంది కుటుంబ సభ్యులు, ఎలా రాజకీయాల్లోకి వచ్చారు అనే అంశానికి సంబంధించి వారిని అడుగుదాం. నమస్తే అండి. ముఖ్యంగా మీ కుటుంబ నేపథ్యం ఏంటి, జిల్లా అధ్యక్షులుగా మిమ్మల్ని నియమించింది జాతీయ రాష్ట్ర పార్టీ, అసలు మీరు ఎలా రాజకీయాల్లోకి వచ్చారు, కుటుంబ నేపథ్యం ఏంటి, ఎప్పుడు మీ జన్మం అయింది, ఎక్కడ?
నాది డిచ్పల్లి మండలంలో అమృతాపూర్ గ్రామము. మా నాన్నగారు మధుసూదన్ రావు గారు, ఆయన స్టేట్గా జాయింట్ డైరెక్టర్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో రిటైర్ అయ్యారు. మా మదర్ అనసూయ గారు, వారు హౌస్ వైఫ్. వారి ప్రథమ సంతానము నాతో పాటు ఒక తమ్ముడు, ఇద్దరు సిస్టర్సు. అందరం కూడా ఒక సిస్టర్ యూఎస్లో ఉన్నారు, ఒకళ్ళేమో వెల్ పోస్ట్లో ఉన్నారు. మా బ్రదర్ సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నాడు. నాకు చిన్నప్పటి నుంచి నందమూరి తారక రామారావు గారంటే ఇష్టంతో ఏర్పడి వారిని చూస్తూ, ఎందుకంటే రాముడిగా కృష్ణుడిగా ఏదైనా కానీ ఎన్టీఆర్ని చూసే అలవాటు ఉన్న మన సంస్కృతిలో నేను వారిని కూడా ఒక సామాజికంగా వారు ఏదైతే సినిమాలో చూపిస్తారో దాన్ని ప్రభావితమై తెలుగుదేశం పార్టీ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్లో జాయిన్ కావడం జరిగింది. చాలా చిన్న ఏజ్లో 14-15 సంవత్సరాల నుంచి ఎన్టీ రామారావు గారి మీద ఉన్న అభిమానంతో ఆ పార్టీలో దగ్గర దగ్గర 20 సంవత్సరాలు ఓ మామూలు కార్యకర్త దగ్గర నుంచి తెలుగు విద్యార్థి ఆర్గనైజేషన్తో నిజామాబాద్లో కిల్లా జూనియర్ కాలేజ్ ఎలక్షన్స్లో నిలబడడం, దాని తర్వాత విద్యార్థి సంస్థల మీద విపరీతమైన పోరాటాలు చేయడం, దాంట్లో తెలుగు విద్యార్థి రాష్ట్ర ఉపాధ్యక్షుడు స్థాయిగా పోయి నన్ను రాష్ట్ర అధ్యక్షుడు అనౌన్స్ చేస్తున్న సమయంలోనే అప్పుడున్న పార్టీ అధ్యక్షుడు ముఖ్యమంత్రిగా ఉండే చంద్రబాబు నాయుడు గారు ఈ విద్యార్థులు రాజకీయాలకు చేస్తుంటే రాజకీయాలు కలుషిత అంటే విద్యార్థులు తమ యొక్క విద్యా వ్యవస్థ కోల్పోతున్నారు, జీవితాన్ని కోల్పోతున్నారు అనే ఆలోచనతో రాష్ట్ర అధ్యక్షుడు అనౌన్స్ చేస్తున్న సమయంలోనే రేపు అనౌన్స్ చేస్తున్నట్టు వల్ల వారు ఎందుకు మనం ఆర్గనైజేషన్ రద్దు చేయొద్దని వారు నిర్ణయించుకొని, దాని తర్వాత తెలుగు యువత రాష్ట్ర కమిటీలో కోశాధికారిగా, ప్రధాన కార్యదర్శిగా నాకు ఇవ్వడం, రాష్ట్ర తెలుగుదేశం పార్టీలో కార్యదర్శిగా, తెలుగుదేశం పార్టీలో కూడా నేను ఒక అసెంబ్లీ అబ్జర్వర్గా, రెవెన్యూ డివిజన్ అబ్జర్వర్గా, రాష్ట్రంలో ఒక 20-23 మందిని డిఆర్పీలు అంటే డిస్ట్రిక్ట్ రిసోర్స్ పర్సన్స్ కింద సెలెక్ట్ చేయడం జరిగింది. అందులో నేను ఒకటిగా పార్టీ వ్యవస్థలో ఎప్పుడు కూడా అంటే చిన్నప్పటి నుంచి కూడా ఆర్గనైజింగ్ వ్యవస్థలో ఉన్న నేను తెలంగాణ ఉద్యమం సమయంలో ఎన్నో కేసులు ఎదుర్కొని దగ్గర దగ్గర ఈ జిల్లాలో అత్యధికంగా కేసులు బుక్ అయినాయి నా మీద. ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న రాజశేఖర రెడ్డిని యూనివర్సిటీలు నిలదీయడం కానీ ఎన్నో ఉద్యమాలు, అన్ని ఉద్యమాలలో 40-50 కేసులు అవ్వడం, నా పాస్పోర్ట్ సీజ్ కావడం, రకరకాల ఎదుర్కొన్న సందర్భాలు. ఎప్పుడైతే ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ ప్రజలకు దూరమైందో ఆ సమయంలో మేము అప్పటి వరకు డిచ్పల్లి ఇందల్వాయి ప్రాంతంలో ఒక జిల్లా పరిషత్ మెంబర్గా ఉండడం, నేను తెలంగాణ ఉద్యమంలో పాల్గొనడం, డిస్టిక్ ప్లానింగ్ బోర్డు మెంబర్గా ఉండడం, ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలో నా వరకు నేను ఏమనుకున్నానంటే ఈ ప్రాంతంలో ఎవరైనా సరే రాజకీయ నాయకులు కేవలం అధికారం అనేది అనుభవించడానికి పేరు కోసమో, కొంతమంది డబ్బు కోసమో, అందరూ నేను అనను, కొంతమంది డబ్బు కోసమో ఇది అయిపోయింది. ప్రజా సమస్యల విషయంలో స్పందించాల్సిన తీరులో రాజకీయ వ్యవస్థ స్పందిస్తలేవనే ఉద్దేశంతో అప్పటి వరకు పార్టీ ఆర్గనైజేషన్లు ఉన్న నేను జిల్లా పరిషత్ మెంబర్గా నిలబడ్డాం. అప్పటి వరకు డిచ్పల్లి ఏరియాలో తెలుగుదేశం పార్టీ మండ వెంకటేశ్వరరావు గారు చాలాసార్లు ఎమ్మెల్యే గెలిచినా కానీ లోకల్ బాడీస్లో గెలవకపోవడం వల్ల నేను నిలబడ్డ సమయంలో డిచ్పల్లి మండల ప్రజలు నన్ను జడ్పీటీసీ గెలిపించుకోవడం, వారి పక్షాన బర్దీపూర్ ఎత్తిపోతల పథకం కానీ, తెలంగాణ యూనివర్సిటీ ఇష్యూ కానీ, ఇంకో ఎన్నో సమస్యలు గిరిజనులకు సంబంధించిన మీద ఎన్నో సమస్యల మీద నిరంతరం జిల్లా పరిషత్ డాష్గా జిల్లా వ్యవస్థలు ఎప్పుడు కూడా పోరాటం చేస్తూ ప్రజల్లో అరే ఒక వ్యక్తికి ఇతనికి మనము ఎన్నుకుంటే ఇతను మనకు అందుబాటులో ఉంటున్నాడు అనే ఒక మంచి ఆ ప్రజలకు చేస్తున్న సేవతో పేరు రావడం జరిగింది.
అయితే మీరు ప్రత్యక్ష రాజకీయాలుగా వచ్చే ముందు మీ రాజకీయ గురువు ఎవరు? జెడ్పీటీసీగా మీరు ప్రత్యక్ష రాజకీయాలు
నాకు ఎన్టీ రామారావు గారు రాజకీయాలు రావడానికి ప్రేరించారు. కానీ రాజకీయాలకు వచ్చిన తర్వాత నిజాయితీగా ఉండడం గురించి కానీ మిగతాది కానీ మండ వెంకటేశ్వరరావు గారు నేర్పించారు. ఈ రోజు అయినా వేరే పార్టీలు ఉండొచ్చు, కాదని లేను, కానీ నాకు ఓనమాలు రాజకీయాలు చాలామంది ఉన్నారు. మండ వెంకటేశ్వరరావు గారు ఒకరు, అప్పుడు చెల్మేల రాజేశ్వరరావు గారు అని ఇక్కడ వారు ఉండేవారు, అలాగే చిట్కల నర్సారెడ్డి గారు, బ్రహ్మయ్య గారు, అలాగే విఠల్ రెడ్డి గారిని వీడీసీ అసోసియేషన్ స్టేట్ సెక్రటరీ ఉంటే వారు, ఇలా చూసుకుంటే రవికుమార్ గారు అని స్టేట్ లెవెల్లో ఉంది, అరవింద్ కుమార్ గౌడ్ కానీ, వీళ్ళందరూ నాకు రాజకీయాల్లో ప్రతి అడుగులో ప్రతి సందర్భంలో ఒక పాఠం అంటే రోజు నిత్యం కూడా నాకు నేర్పించారు. కానీ రాజకీయ గురువుగా మండ వెంకటేశ్వరరావు గారే ఉన్నారు.
అంటే ఇప్పుడు రాజకీయ గురువు మండ వెంకటేశ్వరరావు ఇతర పార్టీలో ఉన్నప్పటికీ కూడా మీరు అప్పుడప్పుడు మాట్లాడుతూ మీ సలహాలు సూచనలు మీరు తీసుకుంటారా?
అంటే నేను ఎప్పుడు రాజకీయంగా వారిని ఎప్పుడు నేను డిస్టర్బ్ చేయలేదు. నాకు ఆయన నేర్పించిన దాంట్లో కూడా ఎప్పుడు కూడా చెప్పారు, రాజకీయం అనేది వేరే వాళ్ళ కోసం ఎప్పుడు చేయొద్దు, రాజకీయం అనేది మన కోసం చేసుకోవాలి. ఎందుకు అంటే రాజకీయం మన కోసం చేయాలి. నేను చాలామందికి, నేను యువకులకు వచ్చిన వాళ్ళందరూ కూడా చెప్తాను. చాలామంది ఏమంటారంటే నేను 20 ఏళ్ళు వాళ్ళ కోసం పనిచేశాను, లేకపోతే ఇతనికి త్యాగం చేశాను, ఇతన్ని గెలిపించాను, అతన్ని ఓడగొడు అంటే ఈ ప్రయత్నాలు చేస్తారు. ఎప్పుడు ఒక వ్యక్తిని బేస్ చేసుకొని రాజకీయాలు చేయొద్దు.
రాజకీయం ఎప్పుడు మన కోసమే. నేను ఉదాహరణ చెప్తాను. నేను దగ్గర దగ్గర మా బాబు, మా పెద్ద బాబు ఒక 2 years age ఉన్నప్పుడు రాత్రి 3 గంటలకు లేచి ఏడుస్తున్నాడు వాడు. ఏడుస్తుంటే నేను వాడిని బైక్ తీసుకుని ఏదో చాక్లెట్ కావాలంటే 3 o'clock నిజామాబాద్లో ఆ పవన్ టాకీస్ దగ్గర షాప్స్ ఓపెన్ ఉంటాయని బైక్ తీసుకుని వెళ్తుంటే మా ఫాదర్ అడుగుతున్నాడు, 3 గంటల రాత్రి పోవడం అవసరమా అని అడిగాడు. నేను అన్నాను, 3 గంటల రాత్రి నీ కొడుకు పోతుండని నీకు బాధ ఉంది, కానీ నా కొడుకు ఏడుస్తున్నా అంటే రాజకీయాలు కూడా ఎప్పుడు కూడా నా అని తీసుకోవాలి. నేను ఈరోజు గత 30 సంవత్సరాల నుంచి నేను రాజకీయాల్లో ఉన్నాను. 30 సంవత్సరాల నుంచి ఏ ఒక్క రోజు కూడా నేను ఎవరు కలిసినా విసుకోను, ఎవరు ఇచ్చినా నేను విసుకోను. ఎందుకు విసుకోను, ఎందుకు ఇది కాను అంటే because of basic రాజకీయం ఇది నా కోసం చేసుకుంటున్నాను. ఇందులో నేను ప్రజల సేవ చేయడం అనేది నాకు ఆనందం ఇస్తుంది నిరంతరం. కానీ కేవలం నేను ఏదో త్యాగం చేస్తున్నానంటే నేను ఇంట్లో నుంచి బయటకు అడుగుపెట్టుడు కూడా నాకు గగనం అవుతుంది. నీ సొంత పిల్లలకు నీ కోసం ఏదైతే చేసుకుంటావో అదే రాజకీయాన్ని ప్రజల కోసం చేసినాం అనుకోండి, అది ఉపయోగపడుతుందని చెప్పి నేను నేర్చుకొని ఈ రోజు వరకు కూడా నేను ఏ రోజు కూడా మండ వెంకటేశ్వరరావు, నేను టీఆర్ఎస్ పార్టీలో ఆ రోజు తెలంగాణ ఏర్పడ్డ తర్వాత చాలామంది కూడా చాలా సందర్భాలు ఇదనుకున్న తరుణంలో నాతో పాటు ఎంతోమంది ఎంపీటీసీలు, సర్పంచులు, జడ్పీటీసీలు వీళ్ళందరూ ఉన్న సమయంలో ఏం చేద్దాం, ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి ఇట్లా అధికారంకి వస్తే మళ్ళీ తెలుగుదేశంలో ఉన్నప్పుడు ఉన్న వాళ్ళందరినీ దాడులు చేస్తుందేమో భయంతో, ఇంకోటి ఈ ప్రాంతం బాగుపడాలంటే కేసీఆర్ని కలిసిన సందర్భంలో వారికి ఒక విజన్ ఉందని నమ్మి మా ప్రాంతం అంతా కూడా, డిచ్పల్లి ప్రాంతం అంతా కూడా, మీద ప్రాంతం అంతా కూడా రూరల్ ఏరియాలో 80% కెనాల్ కన్నా మీదున్న ప్రాంతం ఇది. కెనాల్ లేవు, సాగునీరు లేవు, మాకు బోర్లు వేసుకోవాలి. బోర్లు 300, 400, 500 ఫీట్ల లోపలికి బోర్లు పోతున్నాయి. దాంతోపాటు ఇంకో భయంకరమైన విషయం ఏంటంటే ఈడ 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు ఉన్నోడు కూడా బోర్ వాటర్ లేక వ్యవసాయం చేసుకోలేక చివరికి ఎక్కడికి వెళ్తున్నాడు అంటే దుబాయ్కి వెళ్తున్నాడు. లక్ష, లక్షన్నర పోసి తులంకు తులంన్నర వడ్డీ తెచ్చుకొని 18 ఏళ్ళు రాకముందే పాస్పోర్ట్లో 18 ఏళ్ళు వేసుకొని ఎదగాల్సిన వయసులో శారీరకంగా, మానసికంగా, వ్యక్తిగతంగా ఎదగాల్సిన వయసులో నా యువత, ఇక్కడున్న యువతలో ఇప్పుడు నా రూరల్లో 40,000 కుటుంబాలు ఇలా దుబాయ్లో ఉన్నాయి. దానికి కారణం ఏంది? ఒకటి సాగునీరు లేకపోవడం, రెండోది ఉపాధి లేకపోవడం. ఎవరిని ఎన్నుకున్నా, మండ వెంకటేశ్వరరావు గారిని ఎన్నుకోండి, బాజిరెడ్డి గారిని ఎన్నుకోండి, అంతకుముందు కేశపల్లి గంగారెడ్డి గారు, ఆకుల లలిత గారు, ఎవరిని ఎన్నుకున్నా కానీ వాళ్ళు కేవలం ప్రభుత్వం నుంచి వచ్చే స్కీమ్లు పంచేందుకు తప్ప ఇక్కడ ఉన్న మూల సమస్య ఏదైతుందో సాగునీరు విషయం కావచ్చు, లేదో ఉపాధి విషయం కావచ్చు, దాంట్లో వాళ్ళు ఏ ఇంట్రెస్ట్ అయితే చూపించాలో ఆ ఇంట్రెస్ట్ చూపించలేకపోతున్నారు అనే ఉద్దేశంతో కేసీఆర్ని కలిసిన సందర్భంలో నేను నిజామాబాద్లో కేసీఆర్ ఈ ఇంటి వెనుకనే కవిత వాళ్ళ మామ ఇల్లు ఉంటుంది. ఆ మామ ఇంట్లో కేసీఆర్ని కలిశాను. ఆ రూమ్లో పోచారం శ్రీనివాసరెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు, షకీల్ గారు, ఈ గణేష్ గుప్తా గారు, కవిత గారు, అలాగే గంప గోవర్ధన్ గారు, షిండే గారు, వీరందరూ కూడా, ఏనుగు రవీందర్ రెడ్డి గారు, మన ప్రముఖ అడ్వకేట్ రాజేందర్ రెడ్డి గారు, వీళ్ళు 10-15 మంది నేను ఆ రూమ్లోకి ఎంటర్ అవుతున్నప్పుడు కేసీఆర్తో గారు పడుతూ ఉంటే నేను వెళ్ళినప్పుడు ఆ 10-15 మంది నా గురించి మంచి చెప్పారు. జీవన్ రెడ్డి గారు వీళ్ళంతా కూడా, సార్ చాలా బాగా మాట్లాడతాడు, వాయిస్ బాగుంది, సమస్యల మీద నిరంతరం పోరాడుతుంటాడు అని చెప్పిన తర్వాత వారు అడిగారు నన్ను, మీకేం కావాలి, రాజకీయంగా ఏం కావాలనుకుంటున్నారు అంటే నేను చెప్పాను. ఆ రోజు అందరూ కూడా ఉన్నారు, ఆ సందర్భంలో చెప్పాను, నేను కెనాల్ కన్నా మీదున్నోన్ని, సాగునీరు ఇయ్యాలి ఇక్కడ, ఎత్తిపోతల పథకం కానీ, ఎందుకంటే మాకు ప్రాజెక్టులు కడదామంటే రావు, ఎత్తిపోతల పథకాన్ని ఆధారపడి ఉంటుంది.
ఓకే.
కాబట్టి 100% మేము మాకు ఎత్తిపోతల పథకం కావాలంటే వారు ఆ రోజు ప్రామిస్ చేసిన సందర్భంలో నేను 7 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీలో ఉన్న సందర్భంలో ఒక 4 సార్లు నేను కేసీఆర్ గారిని కలిశాను. మీకు గుర్తుండొచ్చు, సాక్షి దగ్గర బహిరంగ సభలు 2 బహిరంగ సభలు పెట్టారు. 2 బహిరంగ సభల్లో నేను కేసీఆర్తో నేనే లీడ్ చేస్తూ మాట్లాడడం జరిగింది. మాట్లాడిన సందర్భంలో కానీ, ఒకటి మన ఈ ధర్మారంలో చెట్టు నాట్ల సమయంలో కానీ, హైదరాబాద్లో ఒక 2 సందర్భాలు కలిసిన సందర్భాలు కానీ, ఈ 5-6 సందర్భాలలో నేను కేసీఆర్ గారిని అడిగింది ఈ ప్రాంతానికి సాగునీరు గురించి, ఈ ప్రాంతంలో ఉన్న గల్ఫన్నలకు ఉపాధి గురించి, ఇవే అడగడం జరిగింది.
అయితే మీరు ఈ రెండు అంశాలను తీసుకొని రాజకీయాలకు వచ్చారని చెప్తున్నారు. మొదటగా తెలుగుదేశం పార్టీలో రాజకీయ అరంగేట్రం చేసిన తర్వాత కాలం మారింది. తెలంగాణ ఉద్యమం తర్వాత తెలంగాణ రాష్ట్ర పార్టీలో చేరారు. తెలంగాణ రాష్ట్ర పార్టీలో మార్కెట్ కమిటీ చైర్మన్గా చేశారు. మార్కెట్ కమిటీ చైర్మన్ చేసిన తెలంగాణ రాష్ట్రం రాకముందు ఏదైతే ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు ఉంది, అది మంచిప్ప రిజర్వాయర్ మాసాని మంచిప్ప ఆ ప్రాంతానికి సాగునీరు అందించే విధంగా ఆ ప్రాజెక్టు రూపకల్పన చేశారు. తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత దాని డిజైన్ మార్పు చేసి ఆ ప్రాంతానికి పైప్ లైన్ ద్వారా నీరు అందించారు. అసలు ఆ 10 ఏళ్ల కాలంలో కూడా టీఆర్ఎస్ పార్టీ ఎలాంటి సాధన చేయలేకపోయింది, రైతాంగానికి నీరు అందించలేకపోయింది. అప్పుడు మీరు నిలదీయలేదా?
మీకు గుర్తుండొచ్చు, ఏదైతే ప్యాకేజ్ 2021 ఉందో, 2021 ప్యాకేజ్లో భాగంగా కేవలం కెనాల్ ద్వారా, మా కెనాల్తో నీళ్ళు రావు, ఎత్తిపోతల పథకం అని ముందు చెప్పాను నేను, కెనాల్తో నీళ్ళు రావు, కెనాల్ రావు కాబట్టి ఎత్తిపోతల పథకం అన్నాం. కాబట్టి తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ భారతదేశంలో అత్యధికంగా హయ్యెస్ట్గా మధ్యప్రదేశ్లో మన నల్గొండలో Elimineti Madhava Reddy lift irrigation success అయిన తర్వాతనే ప్రపంచమంతా కూడా లిఫ్ట్ ఇరిగేషన్స్ గురించి ఇది చేస్తామంటారు. కానీ ఇవాళ ఎలిమినేటి మాధవరెడ్డి ప్రాజెక్ట్ సక్సెస్ అయిన తర్వాత నేను మధ్యప్రదేశ్లో ఇండోర్కి వెళ్ళి అక్కడ శివరాజ్ చౌహాన్ గారు చేసిన ఎత్తిపోతల పథకాన్ని చూసి దీని ద్వారా ప్రతి 3 ఎకరాలకు ఒక పైప్ లైన్ ద్వారా వాటర్ ఇవ్వచ్చు అని చెప్పి ఆ డిజైన్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించినప్పుడు నేను పర్సనల్గా వెళ్ళి నేను చూడడం జరిగింది. వాస్తవంగా 1,00,000 ఎకరాలకు సాగునీరు వస్తుంది. ఇప్పుడు ఉన్న ఎకరాలకు చెర్లకు నీళ్ళు ఇస్తాము అని చెప్పి కెనాలు కాంగ్రెస్ పార్టీ ప్యాకేజీలో పెట్టేది. అందులో కూడా చాలా గ్రామాలు రూరల్లో లేవు, అందులో చాలా మండలాలు లేవు అందులో.
ఓకే
ఎందుకంటే పెద్ద పెద్ద గుట్టలు బిట్టలు ఉన్నాయి, మధ్యలోంచి తీసుకోవాలంటే అది కుదరదు.
ఓకే.
కాబట్టి ఈ పైప్ లైన్ ద్వారా ఈ డిజైన్ ద్వారా వస్తుంది అని చెప్పి నమ్మాం. అది స్టార్టింగ్లో వాళ్ళు చేసేటప్పుడు వందల కోట్లు ఉండే, వీళ్ళు వచ్చిన తర్వాత 2300 కోట్లు అయింది, ఇలా 2700 కోట్లు అయింది. 2700 కోట్లు ఇవాళ ఏదైతే మీరు మెంట్రాజ్పల్లి దగ్గర పంప్ హౌస్ పెట్టి చింతలూరు దగ్గర వాటర్ వదులుతారో మీరు ఒకసారి చూసుకుంటే అది వాళ్ళు చిత్తశుద్ధి ఉండి ఉంటే టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం. నేను ఎన్నో సందర్భాలు మీరు ఇవాళ టీఆర్ఎస్ ఉన్న ప్రతి నాయకుడిని అడగండి, ఈవెన్ బాజిరెడ్డి గారిని అడగండి, నేను ఏ సందర్భం వచ్చినా కానీ బాజిరెడ్డి గారు కూడా అచేతనులు అయ్యారు ఆ రోజు. ఎందుకంటే ప్రశాంత్ రెడ్డి కానీ కవిత కానీ వారిని నడిపించలేకపోవడం వల్ల, ప్రశాంత్ రెడ్డి ఈ ప్రాంతంలో ఉన్న నీళ్ళు తీసుకుపోయి బాల్కొండలు వేసుకుంటానికి ప్రయత్నం చేయడం ఆయన, అది బాజిరెడ్డి గారు అడ్డుకున్నా కానీ వారికి ఆయన మంత్రి అయిపోయాడు, రెగ్యులర్గా చీఫ్ మినిస్టర్ దగ్గర కూర్చోవడం, ఈయన ఎప్పుడో నెలకో రెండు నెలకో చీఫ్ మినిస్టర్ గారు దర్శన భాగ్యం చేస్తే తిరుపతిలో దేవుడి దర్శనం చేసుకున్నట్టు పోయి ఈయన ఒక అర్జీ పెట్టుకోవడం, అది మళ్ళీ మూలకు పడడం, ఇదే నడుస్తుంది. చాలా సందర్భాలు చాలా దగ్గర కూడా హరీష్ రావు గారు వచ్చిన సందర్భంలో కానీ మిగతా సందర్భాల్లో కానీ చాలా సందర్భాలు మేము నిత్యం దాని గురించి బాజిరెడ్డి మాట్లాడాడు, నేను పోట్లాడాను, ఆయన మాట్లాడడం జరిగింది, నేను పోట్లాడడం జరిగింది. అయితే అక్కడ ఉన్న ఎక్కడ బ్యాక్గ్రౌండ్ అయిపోయింది బాజిరెడ్డి గారి కంటే వారు వారి కొడుకు యొక్క రాజకీయ జీవితం కోసం ఎవరితోని గట్టిగా మాట్లాడలేకపోయాడు. నేను అర్థం చేసుకున్న వరకు అది.
అంటే అందుకే బీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి వచ్చారా?
నేను డెఫినెట్లీ నేను చెప్పాను, నేను ఫస్ట్ నుంచి కూడా చెప్పాను, నేను సాగునీరు లేనిది నేను ఏదైతే ఏ ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ వదిలేసి టీఆర్ఎస్ పార్టీలో చేరానో ఆ ఉద్దేశం కూడా అయితలేదు. మీకు గుర్తుండాలి, సాక్షి దగ్గర 2018 డిసెంబర్లో బహిరంగ సభ అయితే ముఖ్యమంత్రిగా కేసీఆర్ వస్తే నేను ఆ రోజు మాట్లాడాను, అపర భగీరథ ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళిద్దరూ, వీళ్ళకి ఇట్లా 18th డిసెంబర్లో నేను మాట్లాడాను, 19thలో 26 జనవరి వస్తుంది, 19 26 జనవరి చూద్దాం, 20 26 జనవరి చూద్దాం, 21 26 జనవరి లోపల నీళ్ళు రాకపోతే నేను ఈ కండువా వదిలేస్తాను. 30-40 వేల మంది ప్రజలు ముందటుండగా కేసీఆర్ బాజిరెడ్డి ఉండంగా నేను అనౌన్స్ చేశాను.
ఓకే
ఆ పార్టీలో ఉండి నేను ఇంక అంతకన్నా ఇంకా పెద్దగా మాట్లాడడం వేరేది ఉండదు కదా. అంత పెద్ద నాయకుడు ముందు, అంత పెద్ద బహిరంగ సభ కేసీఆర్ ముందు ఎవరైనా మాట్లాడే ధైర్యం ఉందా? నేను ఆ రోజు మాట్లాడిన వీడియోలు మీరు రికార్డు చేసుకోండి. 30-40 వేల మంది కేసీఆర్, కవిత, బాజిరెడ్డి వీళ్ళందరూ వేదిక మీద ఉండగా ఎన్నికల ప్రచారంలో నేను మాట్లాడితే నా తర్వాత మాట్లాడిన బాజిరెడ్డి గారు 6 నెలల నీళ్ళు లేకపోతే ఎమ్మెల్యేకి రాజీనామా చేస్తాను.
ఓకే.
ఆయన 6 నెలల నీళ్ళు తేలేదు. 6 నెలల తర్వాత సంవత్సరానికి అడిగాను, నీళ్ళు తేలేదు. తర్వాత ఆయన నీళ్ళు అడుగుతున్న కొద్దీ ఆయనేమో కొడుకు రాజకీయ జీవితం కోసం ఈ నీళ్ళు అడిగినా వాళ్ళు పట్టించుకోకపోవడం వల్ల, ఈ రెండింటి వల్ల మా ఇద్దరి మధ్యలో గ్యాప్ వచ్చిన మాట వాస్తవం. నేను అదే విషయం నిలదీయడం మాట వాస్తవం. 1 ఇయర్ బీజేపీలో జాయిన్ కాక ముందు, నేను బీజేపీలో జనవరిలో జాయిన్ అయితే అంతకుముందు 20వ సంవత్సరం ఫిబ్రవరి రోజు వారికి చెప్పాను ఏంటంటే, మీరు సాగునీరు తేలేకపోతున్నారు కాబట్టి మీ యొక్క అనుచర వర్గాన్ని మీరు చూసుకోరు, వచ్చే ఎన్నికల్లో మీకు మద్దతు తెలుపము. నేను ఆ రోజు ఆయనకు చెప్పిన రోజు బీజేపీకి జారాలన్న ఆలోచన లేదు నాకు. కానీ ఆయనకు ఓపెన్గా చెప్పి నేను రేపు పొద్దున 21 జనవరి నుంచి నేను ప్రజల్లోకి వెళ్తున్నాను, సాగునీరు విషయంలో పెడుతున్నాను. ఒక పార్టీ ఉండి ఒక పార్టీ కండువా పట్టుకుని ఆ పార్టీకి వ్యతిరేకం చేయడం భావ్యం కాదు, కాబట్టి నేను ఈ రోజు నుంచి మీ పార్టీ మెంబర్ని కాదు అని 20 ఫిబ్రవరిలో చెప్పాను.
ఓకే.
20వ సంవత్సరం ఫిబ్రవరిలో హైదరాబాద్లో తాజ్ డక్కన్ హోటల్లో మేము ఇద్దరమే కూర్చొని ఆ రోజు ఆయన ముఖ్యమంత్రి, అప్పుడున్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ పల్లె రాజేశ్వర రెడ్డి గారికి ఇచ్చారు కదా రైతు సమన్వయ కమిటీ చైర్మన్ ఇప్పిస్తాను పిలిస్తే 3 గంటలకు పిలిస్తే 12:30 నుంచి 1:30 దాకా ఇద్దరం కూర్చొని ఇద్దరమే ఉన్నాం.
ఓకే.
ఇద్దరం కూర్చొని మాట్లాడుకున్న సందర్భంలో నేను వారికి చెప్పింది ఏంటంటే, నేను వచ్చే ఎన్నికల్లో మీకు మద్దతు తెలుపుతలేను, సాగునీరు విషయంలో వచ్చే సంవత్సరం నుంచి నేను పోరాడుతున్నాను.
ఓకే. అయితే మీరు నిజామాబాద్ రూరల్ నియోజకవర్గం నుండి బీజేపీ పార్టీ నుంచి పోటీ చేశారు. మీకు ఎన్ని ఓట్లు వచ్చాయి? ఆ ప్రజల కోసం మీరు ఎందుకు పూర్తి స్థాయిలో ఇంకా ఇంకా గెలిచేందుకు ప్రయత్నం చేయలేకపోయారు?
అంటే రాజకీయ వ్యవస్థలో ముఖ్యంగా భారతీయ జనతా పార్టీలో చేరాల్సిన సందర్భం గురించి చెప్తున్నాను. డిసెంబర్లో నాకు ఇక్కడ పార్లమెంట్ సభ్యుడు ధర్మపురి అరవింద్ గారు నన్ను సంప్రదించడం, మీలాంటి యువకులు రాజకీయాల్లో చైతన్యం ఉంది, గత 25 సంవత్సరాల నుంచి మీ క్యారెక్టర్ చూస్తే నిజాయితీగా నిజామాబాద్ మార్కెట్ కమిటీ చైర్మన్, అంతకుముందు జిల్లా పరిషత్ అధికార పార్టీలో ఉన్నా కానీ ఏది ఉన్నా కానీ ఎవరి దగ్గర ఒక రూపాయి తినకపోవడం, ముక్కుసూటిగా వెళ్ళడం, ప్రజా సమస్యల మీద పోరాడడం, ఇవన్నీ చూసిన తర్వాత భారతీయ జనతా పార్టీ నుంచి నాకు ఆహ్వానం వచ్చింది. దానికన్నా ముందు వాళ్ళు వచ్చిన ఆహ్వానం వచ్చిన తర్వాత డైలమాలో ఉన్నాను. దుబ్బాక ఎలక్షన్స్ నడుస్తున్నాయి డిసెంబర్లో.
ఓకే.
దుబ్బాక ఎలక్షన్ నడుస్తుంటే ఆడ సిప్పల పళ్ళు దొరుకుతాయి. ఎక్కడ మన రెడ్డిపల్లి అని వడియారం పక్కన రెడ్డిపల్లి దగ్గర సీతాఫలాలు దొరుకుతుంటాయి. అక్కడ సీతాఫలాలు కొందామని మా పిల్లలు అడిగితే ఆగాను. అక్కడ ఒక పెద్ద ఫ్లెక్సీ పెట్టారు, ముదిరాజు బిడ్డలు, ఆ రెడ్డిపల్లి అనే ఊరు గ్రామం సంబంధించిన ముదిరాజు బిడ్డలు పెట్టారు.
Okay.
ఎలక్షన్ నడుస్తుంటే మేమంతా ముదిరాజు బిడ్డలం, అంతకన్నా ముందు భారతీయులం, మా గ్రామంలో ఓట్లన్నీ భారతీయ జనతా పార్టీకి వేస్తున్నాం, దయచేసి టీఆర్ఎస్ పార్టీ కానీ మిగతా పార్టీలు మా గ్రామాలకు రాకండి అని చెప్పి ఇట్లు ముదిరాజు యువకులు రెడ్డిపల్లి అని చెప్పి రాసిపెట్టారు. నేను అప్పుడు ఆలోచించాను, ఇంత ధైర్యంగా ఒక దిక్కు హరీష్ రావు 50 లక్షలు కోటి రూపాయల ప్రొసీడింగ్లు పట్టుకొని గ్రామాలలో ఉంటుంటే ఒక యువకులకున్న ధైర్యము, అక్కడ ముదిరాజు బిడ్డలు చేసిన ధైర్యాన్ని నా ప్రాంత సాగునీరు కోసం నేను ఎందుకు చేయొద్దు, ఎలాగో యుద్ధం చేస్తున్నాం కదా, ఇంకా ఆలోచించుకొని అధికార పార్టీలను పట్టుకొని మనం వెళ్ళాడితే ఆ సమయంలో భారతీయ జనతా పార్టీ వస్తే నేను అనుకునే సిద్ధాంతం, నేను ఫస్ట్ నుంచి కూడా ఒక బలహీన వర్గాల నుంచి వచ్చేవాడిని, ఒక మున్నూరు కాపు బిడ్డగా పుట్టి వచ్చినవాడిని.
Yes.
నాకు ఎన్టీ రామారావు గారు ఎలాగ ఇష్టమో అలాగే రాజకీయాల్లో కింది నుంచి వచ్చి ఈయన నరేంద్ర మోడీ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పటి నుంచి ఆయన నేను ట్విట్టరు, ఫేస్బుక్ అనేది ఇండియాలో ఎంటర్ అయినప్పటి నుంచి కూడా నేను వారిని ఫాలో చేసేవాడిని.
Okay.
వారంటే అభిమానం అనుకున్నాను. ఎస్, ఇది ఒక అవకాశము ఈ ప్రజలకు సేవ చేసినందుకు. నేను అప్పటి వరకు తెలుగుదేశం పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, టీఆర్ఎస్ పార్టీ కానీ నేను టీఆర్ఎస్ పార్టీ చాలా సందర్భాలలో నేను పెద్ద పెద్ద మీటింగ్లలో కూడా చెప్పాను. నేను ఎందుకు చెప్పానంటే ఎన్టీ రామారావు గారు వచ్చినప్పుడు తెలుగుదేశం 40, 40, 50 ఏళ్ళు ఎందుకు తట్టుకొని నిలబడ్డది అని చెప్పినప్పుడు ఎన్టీ రామారావు వచ్చినప్పుడు కొత్త రక్తాన్ని తీసుకొచ్చాడు. ఎన్టీ రామారావు వచ్చినప్పుడు చూడండి చాలామంది 95% కొత్తగా ఎమ్మెల్యే ఎన్నికైనవారు. కానీ టీఆర్ఎస్ పార్టీని చూడండి, టీఆర్ఎస్ పార్టీలు అన్నీ మిగతా పార్టీల నుంచి వచ్చి జైన వాళ్ళే టీఆర్ఎస్ పార్టీ నాయకులు అయ్యారు. అక్కడ ఒక సిద్ధాంతం లేదు వాళ్ళకు, ఒక వేరేది ఏది లేదు. అంటే వారి యొక్క ఉద్దేశం ఏంది, కేవలం అధికారంకి వస్తుంది టీఆర్ఎస్ పార్టీ, మనం టీఆర్ఎస్ పార్టీని ఉండాలి, లేదు మనకు ఒక అవకాశం ఇస్తుంది టీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీలు ఉండాలి. అంటే మూడు పార్టీలు, TDP party, Congress party, TRS party, ఏదైతే పాత వర్గాలు ఉన్నాయో వాళ్ళతో నిండిపోయారు. కానీ భారతీయ జనతా పార్టీలో నేను చూసింది, నేను అర్థం చేసుకుంది ఏంటి అంటే నిజాయితీగా, నిబద్ధతతోని కేవలం దేశము ధర్మము అనే సిద్ధాంతం కోసం, హిందుత్వం అనే దానికోసమే జేబులో 10 రూపాయలు ఉన్నాయి, లబ్బరు చెప్పులు, చినిగిపోయిన జీన్ ప్యాంట్లు, కానీ వాళ్ళు పనిచేసే సిస్టమ్ చూస్తుంటే వారు ఏదైతే నేను ఇలా రెడ్డిపల్లి ముదిరాజు బిడ్డల గురించి చెప్పినట్టు చాలా గ్రామాలలో
అంటే మీరు ఆ వేరే నియోజకవర్గం గురించి, మీ నియోజకవర్గంలో మీరు ఎన్నికల సమయంలో తిరిగినప్పుడు మీకు ఏం గుర్తుకొచ్చింది మీ ప్రాంతం?
నేను అదే చెప్తున్నా కదా, నేను వచ్చిన తర్వాత జనవరి 2021 3వ తారీఖు నాడు భారతీయ జనతా పార్టీలో ధరంపూరి అరవింద్ గారి నాయకత్వంలో బండి సంజయ్ గారు నన్ను పార్టీలో చేర్చుకోవడం జరిగింది. ఆ రోజు రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు. ఈ 3 సంవత్సరాలలో నేను రూరల్లో ఒక 5,000 మంది యువకులు భారతీయ జనతా పార్టీ కోసం పనిచేసేందుకు సిద్ధంగా ముందుకొచ్చారు. ఎలాంటి రూపాయి ఆపేక్షించకుండా నాలాంటి మధ్యతరగతి భారతీయ జనతా పార్టీ మూల సిద్ధాంతం చెప్తాను. ఆ సిద్ధాంతం ఏంటంటే అంత్యోదయ, చిట్ట చివరి వ్యక్తి వరకు ఫలాలు అందాలి. ఫలాలు అంటే కేవలం ఏదో రేషన్ బియ్యం ఇచ్చుడో లేకపోతే ఒక పెన్షన్ ఇచ్చుడో ఇది కాదు. చిట్ట చివరి వ్యక్తి దాకా కూడా, అంటే పేదలో పేద నిరుపేదగా ఉన్న వ్యక్తికి కూడా రాజ్యాధికారం రావాలి. ఇవాళ ఏదైతే నరేంద్ర మోడీ ఉన్నాడో ఒక ఛాయ్ అమ్ముకునే వ్యక్తి ఈ దేశానికి ప్రధానమంత్రి అయ్యాడు. ఇలా మీరు రాజస్థాన్ తీయండి, ఇలా మధ్యప్రదేశ్ తీసుకోండి, ఇలా గుజరాత్ తీసుకోండి, ఇలా యూపీ తీసుకోండి, లేదు ఛత్తీస్గఢ్ తీసుకోండి, జార్ఖండ్ తీసుకోండి, ఏ రాష్ట్రంలో అయినా కానీ బీజేపీ ముఖ్యమంత్రి క్యాండిడేట్లు కానీ ఎమ్మెల్యేలు కానీ ఒక అంటే అంట్లు తోముకునే అమ్మాయి అమ్మ మన పశ్చిమ బెంగాల్లో ఎమ్మెల్యే, ఒక రిక్షా దొక్కునే వ్యక్తి మా పార్లమెంట్ మెంబర్. ఇది భారతీయ జనతా పార్టీకే సాధ్యం. అదే వేరే పార్టీలు ఉన్నారనుకో, నీకు దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నాయని అడుగుతారు. నాకు బీజేపీ టికెట్ ఇచ్చే రోజు నా దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నాయని అడగలేదు. నేను నాయకుడా కాదా అని గుర్తుపట్టింది, ఇతనిలో నాయకత్వ లక్షణాలు ఉన్నాయా లేవా అని గుర్తుపట్టింది.
అంటే ఇప్పుడు ఇవన్నీ గుర్తించే మిమ్మల్ని జిల్లా అధ్యక్షునిగా వచ్చేసిందా బీజేపీ పార్టీ?
ఎస్, ఫస్ట్ అయితే ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు కదా. నా కార్యకర్తలు ఈ రోజు ఆ రోజు నేను ఒక రూపాయి డబ్బు పంచలేదు, ఒక లిక్కర్ డ్రాప్ పంచలేదు. మీరు ఎవరైనా ఓపెన్ సీక్రెట్ అది. విచిత్రం ఏంటంటే నేను వ్యవస్థలో చాలామంది చాలా రకాలు చెప్తారు. ఒకరికి నేను నాకు మద్దతు తెలుపు అని చెప్పి ఒక రూపాయి నేను డబ్బులు పంచలేదు.
పార్టీ బూత్ కమిటీలు, వ్యవస్థలు, రోజు ప్రోగ్రామ్స్, ప్రజల్ని కలవడం, భోజనాలు చేసుకోవడం, దీని వరకు బండిలో పెట్రోల్ పోసుకోవడం, దీని వరకు చేసుకున్నాం. కానీ ఎక్కడ కూడా ప్రలోభాలకు లొంగదీసే ప్రయత్నం చేయకుండా ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన నిబంధనల ప్రకారం రాజకీయం చేయగలిగినాం. కాబట్టి ఇలా 50,000 ఓట్లు వచ్చిన రెండో స్థానం వరకు వచ్చినాము అంటే ఈరోజు పార్టీ నన్ను నమ్మించినందుకు, నేను ఈరోజు పార్టీ కార్యకర్తలు కష్టపడ్డందుకు దినేష్ అనేవాడు 50,000 ఓట్లు తెచ్చుకోగల ప్రూవ్ చేసిందే భారతీయ జనతా పార్టీ. dinesh 30 ఏళ్ళ రాజకీయ అనుభవం ఉండొచ్చు, అనుభవం ముఖ్యం కాదు, ప్రజల యొక్క గుర్తింపు అనేది రాజకీయాల్లో చిట్ట చివరి ముఖ్యం. ఇప్పుడు నాకు రావాల్సిన ఓట్లు కొన్ని రాష్ట్ర వ్యాప్తంగా మండ వెంకటేశ్వరరావు గారు చేయబట్టి కానీ, లేకపోతే ఇంకా కొన్ని కారణాల వల్ల కానీ, మేము ఇంకా గిరిజనుల దగ్గర చేరుకపోవడం వల్ల కానీ, గిరిజనులు అందరూ ఏకదాటిగా టీఆర్ఎస్ పార్టీకి మద్దతు తెలపడం కానీ, కొన్ని మతంలో ఉండే కొన్ని వర్గాలు వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఓటేయడం అని నిర్ణయించుకోవడం కానీ, రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తున్న వాతావరణం ఒకటి, మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ బీజేపీ వెనుకబడ్డది, బీఆర్ఎస్ బీజేపీ ఒకటి అని చెప్పే ఒక నినాదం కానీ, ఇవన్నీ నా ఓటమికి కారణం.
ఓకే
అన్నిటికన్నా వేరే కారణం ఏంటంటే నేను బాజిరెడ్డి గారు ఇద్దరం ఒకటే సామాజిక వర్గం, మున్నూరు కాపులం కాబట్టి మా ఓట్లు రెండుగా చీలిపోవడం, ఇవి చాలా రకరకాల జనమైన చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయిన విషయాలు, కర్ణుడికి సావుకి ఎన్ని కారణాలు ఉన్నాయో తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ఓడిపోయేదానికి అన్ని కారణాలు ఉన్నాయి.
ఓకే, అయితే భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులుగా బాధ్యతలు చేపట్టనున్నారు రేపో ఎల్లుండో. అయితే పార్లమెంట్ ఎన్నికల్లో మీరు ఎలా ముందుకెళ్ళగలుగుతారు?
ఒకటి, గల్లీలో ఎవరున్నా ఢిల్లీలో మోడీ అనే ఒక నినాదం ఉంది. అంటే నేను ఒక భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడిగా నేను చెప్తలేను, ఇది ఒక సామాన్య భారతీయుడిగా, సనాతన ధర్మం నమ్మే హిందువుగా చెప్తున్నాను నేను. ఈరోజు ప్రజలందరూ ఏకపాటిగా తీర్మానించారు, వ్యక్తులను చూడరు, పార్టీలను చూడరు. ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో ఒకే ఒక నినాదం, మోడీ ఢిల్లీ. ఎందుకంటే నరేంద్ర మోడీ లేకపోతే దేశము సురక్షితంగా కాదు అని చెప్పి ఇంట్లో కూర్చున్న మహిళలు వాళ్ళు ఎంత ఎడ్యుకేటెడ్ అయ్యి చెప్తున్నారంటే, వాళ్ళు రేపు పొద్దున కమలం పువ్వు గుర్తు ఎక్కడుందని నేను చూడాల్సింది. ఇప్పుడు దుబాయ్ వాళ్ళు ఎట్లయితే గల్ఫ్ వాళ్ళు పువ్వు గుర్తు ఏడుందా అని చెప్పి గట్టిగా చెప్తారో, రేపు తెలంగాణలో ఉండే ఈ 17 పార్లమెంట్ సీట్లలో కూడా సనాతన ధర్మం అండి వ్యతిరేకం చేసేటోళ్ళు, దేశాన్ని వ్యతిరేకించడం వాళ్ళు, నరేంద్ర మోడీని వ్యతిరేకించడం వాళ్ళు, ఏదో దానికి ఒక సెక్యులర్ అనే పేరు పెట్టుకుని కొంతమంది తిరిగే పార్టీ నాయకులు, వ్యక్తులు కొంతమంది తిరుగుతారు. కానీ ఇక్కడ నిజామాబాద్ పార్లమెంట్లో నేను కొత్తగా చేసేది ఏమీ లేదు. నరేంద్ర మోడీ ముఖం చూసుకొని ఇది ఇందూరు గడ్డ, నరేంద్ర మోడీ అడ్డా ఇది. ఇక్కడ భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యుడు మంచి మెజార్టీతోని ప్రజల యొక్క ఆశీర్వాదంతో గెలవబోతున్నాడు. నేను చేసేదల్లా ఒకటే, భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు నా కార్యకర్తలను ఏ రకంగా అయితే రూరల్లో ఒక భరోసా ఇచ్చి అన్ని నియోజకవర్గాల్లో బూత్ కమిటీలు కానీ, పన్నా ప్రముఖులు కానీ, శక్తి కేంద్రాలు కానీ, మండల పార్టీ వ్యవస్థ కానీ, మోర్చా వ్యవస్థలు కానీ వారందరికీ గౌరవిస్తూ వారిని పునరంకితంగా నరేంద్ర మోడీని మూడోసారి ప్రధానమంత్రి చేసినందుకు పునరంకితం చేసే విధంగా వాళ్ళని మోటివేట్ చేసిందే నా కార్యక్రమం.
అయితే చివరిగా బీజేపీ పార్టీలో ఎంతో మంది సీనియర్ నాయకులు ఉన్నారు. ఆ సీనియర్లందరినీ కలుపుకొని మీరు అంటే బీజేపీ పార్టీలో జూనియర్గా అయినప్పటికీ జిల్లా అధ్యక్ష బాధ్యతలు చేపట్టారు. వాళ్ళందరినీ ఎలా కలుపుకొని పోతారు చివరిగా?
ఒకటి, నా 35 ఏళ్ళ రాజకీయం ఇది. రెండోది, భారతీయ జనతా పార్టీ అనేది సిద్ధాంతంతో కట్టుబడ్డ పార్టీ. ఇక్కడ ఎవరు వచ్చినా సరే, నేను కొత్తగా వచ్చినా, నేను ఎమ్మెల్యేగా నిలబడితే మీరు ఎలక్షన్ రోజు చూస్తే 30 నుంచి 40 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన బాజిరెడ్డి గారు, 20 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన భూపతి రెడ్డి గారికి కార్యకర్తలు లేరు. రూపాయి ఖర్చు పెట్టని dinesh kulachari గారికి ప్రతి బూత్లో 100 మంది నిలబడ్డారు. ఇది భారతీయ జనతా పార్టీకి ఉన్న బలం. ఇది మా నాయకులు కూడా ఎన్నో వేదికల మీద డిఫరెంట్ ఒపీనియన్ చూపిస్తుండొచ్చు, లేదు పర్సనల్ మాట్లాడుతున్నప్పుడు వేరే మాట్లాడుతుండొచ్చు, కానీ ఒక క్యాండిడేట్ డిసైడ్ చేసిన తర్వాత భారతీయ జనతా పార్టీకి తప్ప వేరే పార్టీకి ఓటేయరు.
ఎస్,
30-40 ఏళ్ళ నుంచి అసలు ఈ రోజు ఇవాళ బీజేపీ ఇంత గట్టిగా ఉంది, ఏమీ లేని రోజు ఇక్కడ మా జిల్లా పార్టీ అధ్యక్షుడు సురేందర్ గారు అని చెప్పి కామారెడ్డి ప్రాంతం ఉండే అన్నలు చంపేశారు. ఒకప్పుడు భారతీయ జనతా పార్టీలు తిరిగితే ఈ దేశంలో మీకు ఇంకో విచిత్రం చెప్తాను, తెలుగుదేశం పార్టీ అధికారం రాసింది ఈ రాష్ట్రంలో, కాంగ్రెస్ పార్టీ అధికారం చేసింది, టీఆర్ఎస్ పార్టీ అధికారం చేసింది. వాళ్ళ కార్యకర్తలు ఒకరినొకరు ఏదన్నా రౌడీజం చేసుకుంటే చచ్చిపోయి ఉండొచ్చు, కానీ పార్టీ కోసం చంపబడ్డ కార్యకర్తలు ఎవరన్నా ఉన్నారు అంటే అది కేవలం భారతీయ జనతా పార్టీలో. ఇలా యూనివర్సిటీల్లో ఏబీవీ పిల్లలు చంపుతారు, ఎంతోమంది నాయకులను కోల్పోయింది. అలాగే భారతీయ జనతా పార్టీ నాయకులకు సంబంధించి ఎంతోమంది నక్సల్ చేతిలో హత్యకు గురిగా పడ్డారు. ఈ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్న వ్యక్తి కూడా నక్సలైట్ కాల్చి చంపారు. ఇలాంటి భారతీయ జనతా పార్టీలో పదవుల కోసం పాకులాడరు. ఎలా ఉద్యమం చేసిన నరేంద్ర మోడీ గారిని ముఖ్యమంత్రి ప్రధానమంత్రి చేసే సమయంలో అద్వానీ గారు కానీ మిగతా వాళ్ళు కానీ ఎంత హుందాగా వివరించారు,
ఓకే. అంటే ఇప్పుడు మీ దగ్గర ఉన్న సీనియర్లు కూడా అలానే వ్యవహరిస్తారా?
100% వివరిస్తారు. అంటే నేనని కాదు, నాకన్నా ముందు వచ్చిన వాళ్ళు కూడా అప్పుడే వచ్చిన ప్రెసిడెంట్లు అయిన ఉన్నారు. ఇక్కడ కేవలం భారతీయ జనతా పార్టీ నాలో చూసింది ఏముంది, ధర్మపురి అరవింద్ గారు కానీ భారతీయ జనతా పార్టీ జిల్లా రాష్ట్ర నాయకత్వం కానీ ఒక ఆర్గనైజరు, ఇతను పార్టీ కార్యకర్తలను నడిపివ్వగలుగుతాడు అనే ఒకటే లక్ష్యం తప్ప నా దగ్గర డబ్బులు లేవే.
ఓకే ఓకే
ఇంకో భయంకరమైన విషయం చెప్తా, నేను తెలుగుదేశం తిరిగినప్పుడు ఖమ్మం నుండి, తర్వాత రెడ్డి అయ్యాను, తర్వాత బీజేపీకి వచ్చిన తర్వాత విశ్వబ్రాహ్మణ్ అయ్యాను. అంటే నా కులం ఏందో కూడా తెలియకుండా నేను ఈ రోజుకి ఈ స్టేజ్కి వచ్చానంటే ఈరోజు నేను ఈ స్టేజ్కి వచ్చానంటే రాజకీయాల్లో డబ్బు పెట్టకుండా, కులం పేరు ప్రస్తావించకుండా, ఒక్క గాడ్ ఫాదర్ లేకుండా నేను రాజకీయాలు ఈ స్థాయికి రావడం, ఎమ్మెల్యేగా నిలబడి 50,000 ఓట్లు తెచ్చుకోవడం, ఇలా ఇంత పెద్ద జాతీయ పార్టీకి ఒక జిల్లా అధ్యక్షుడు కావడం అనేది కేవలం ఆర్గనైజర్ అనే ఒక పేరు, ప్రజల్లో వెళ్ళి గట్టిగా మాట్లాడగలుగుతారని ఒక నమ్మకం, ఈ రెండు చేయబట్టే నేను ఈరోజు ఈ స్థాయికి వచ్చాను.
Yes,
ఇది మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది.
okay, thank you very much.
ధన్యవాదాలు.
మొత్తంగా చూసుకోవచ్చు, చిన్నతనం నుండే నాకు పోరాటం అంటే ఇష్టం. అందుకే చిన్నతనంలో ఎన్టీ రామారావును స్ఫూర్తిగా తీసుకొని రాజకీయాల్లోకి వచ్చాను. ఏదైతే తెలుగుదేశం పార్టీలో తెలుగు యువతగా పోరాటం చేశాను. దాంతోపాటు కాలాలకు అనుగుణంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్ పార్టీలో చేరాను. తర్వాత ఎన్నికల్లో బీజేపీ పార్టీ నుంచి పోటీ చేసి 50,000 ఓట్ల మెజార్టీ సాధించుకున్నాను. దీనికోసం నేను బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా నన్ను నియమించినందుకు బీజేపీ పార్టీకి రుణపడి ఉన్నాను. అదేవిధంగా రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో నేను బీజేపీ పార్టీని గెలిపించుకొని నిజామాబాద్ జిల్లా బీజేపీ జెండా ఎగరవేస్తాను. అదేవిధంగా జాతీయ స్థాయిలో నరేంద్ర మోడీ ప్రధాని మూడోసారి కావాలని కోరుకునే విధంగా నిజామాబాద్ జిల్లాలో పార్లమెంటును ఎగరవేసే కైవసం చేస్తాను. పాత బీజేపీ నేతలందరినీ కూడా కలుపుకొని ముందుకు సాగుతానని చెప్పి dinesh kulachari చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. ఓటు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.